Hi all, welcome back to vivanshkaworld. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Hope you all are doing good. So మాకు Rakshabandhan ముందే మొదలైపోయింది. మా తమ్ముడికి నేను ఆర్డర్ యాక్చువల్గా అక్కడికే పెట్టేశాను అనమాట. ఆన్లైన్లో బుక్ చేసి పెట్టేశాను. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయినందుకు అది చేరుకుంది. సో అలా అయిపోయిందనమాట. అది కూడా పెడతాను వీడియో లాస్ట్లో చూడండి, స్పెషల్ Rakhi అది. అండ్ మా హారిక వాళ్ళు ఊరికి వెళ్తామని చెప్పేసి వరలక్ష్మి వ్రతం అయిన నెక్స్ట్ డేనే ఇద్దరు అక్క చెల్లె షాపింగ్ చేసి Rakhi కట్టుకున్నారనమాట. సో అద్రికమ్మ వాళ్ళ పెద్దన్నకి, మా హారిక వాళ్ళ బాబాయ్కి అండ్ vivanshకి కట్టారనమాట. Rakshabandhan గురించి మీకు తెలిసిన స్టోరీ ఏంటి ఒకసారి కమెంట్లో చెప్పండి. నాకు తెలిసిందైతే నేను చెప్తాను ఒకసారి. శ్రీకృష్ణుడికి గాయం అయితే ద్రౌపది దేవి తన శారీలోంచి ఒక పీస్ తీసి కట్టిందనమాట. సో మళ్ళీ అంటే Rakshabandhan అంటేనే అది కావచ్చు. అంటే మాకు కూడా చిన్నప్పుడు స్కూల్లో రక్ష కట్టించి నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మన ఇద్దరం కలిసి దేశానికి రక్ష అని అట్లా కట్టించేవాళ్ళనమాట. సో అలాగే ద్రౌపదికి వస్త్రాపహరణం జరిగినప్పుడు ఆ సిచ్యుయేషన్ జరిగినప్పుడు కృష్ణుని ప్రార్థించగానే తన చేతికి ఒక్కొక్క చుట్టూ అట్లా తీస్తున్న కొద్దీ ద్రౌపది దేవికి శారీ అట్లా మొత్తం చుట్టుకు పోతుందన్నమాట. సో అట్లా ఒకరికి ఒకరికి రక్ష అని అట్లా వచ్చింది. ఇలా ఈ రోజు ఆ సిచ్యుయేషన్ అట్లా కట్టుకోవాలేమో అని అంటే నాకు అదే అర్థమైంది, నాకు తెలిసింది, నాకు పెద్దల నుంచి చెప్పింది అయితే అది. ఇంకా ఏదైనా స్టోరీ ఉంటే మీరు చెప్పండి. అండ్ ఈ రోజు ఏ టైంలో అయినా Rakshabandhan చేసుకోవచ్చంట. ఇట్లా I mean చాలా మంది ఏమన్నారంటే రావణునికి శూర్పణఖ అట్లా ఉంటాయి కదా, అట్లా ఏమి ఉండదు అని అన్నారు. మరి నిజమేంటో అబద్ధమేంటో నాకు తెలీదు. ఒకవేళ మీకు ఏదైనా తెలిస్తే కమెంట్లో చేసి చెప్పండి, టైప్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ మా అద్రికమ్మ మంచిగా Rakhi కట్టి అన్నలకి మంచిగా తినిపించింది. మేము బూరెలు చేసాం కదా ఆ రోజు కూడా మళ్ళీ చేసామన్నమాట. ముందు రోజువి కాకుండా మళ్ళీ ఆ రోజు చేసాము. సో అవి స్వీట్గా తినిపించింది మళ్ళీ. ఇప్పుడైతే మా vivansh ఎంత బతిమాలించుకుంటాడో చూడండి అసలు. మామూలుగా అయితే బతిమాలాలి, మంచిగానే చేస్తాడు కానీ బతిమాలాలి. ఏంటి అంటారా, అది చూడండి మీరు వీడియోలో మీకు కనబడుతుంది. సో ఇట్లా జరిగింది ముందుగానే Rakshabandhan, Rakhi పండుగ. అండ్ ఈరోజు కూడా Rakhi పండుగ సెలబ్రేట్ చేసుకున్నారు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు ఎట్లా మీ ఫీలింగ్స్ అనేవి ఎట్లా ఉంటది ఆ రోజు అనేది కూడా కమెంట్లో చెప్పండి. చూడండి అంత బాగా మొక్కించుకుందా. ఇక్కడ మా vivanshని మొక్కమంటే కాళ్ళు బతిమాలించుకుంటాడు. అగో ఆమెనే రావాలంట. మళ్ళీ ఒక చేతిలో అది ఉంటది.
బతిమాలించుకుంటాడు బాగా. కానీ మంచిగా మొక్కుతాడు మళ్ళా తర్వాత. ఎప్పుడైనా కానీ మొక్కమంటే మొక్కుతాడు. కానీ కొంచెం బతిమాలాలన్నమాట. కొంచెం సోకు ఎక్కువ <laughs> వివాన్స్ రెడ్డికి. సో, అలా చెల్లెకి, తర్వాత అక్కకి మంచిగా కాళ్ళు మొక్కి బ్లెస్సింగ్స్ తీసుకున్నాడు. నిండుగా ఇట్లా మంచిగా మొక్కమంటే మాత్రం లేదు. ఏదో మొక్కినమా అంటే మొక్కిన అన్నట్టు మంచిగా మొక్కిండనమాట. కానీ ఇట్లాంటివి అంటే మా సైడ్ అయితే ఆడపిల్లలకే మొక్కుతారు. కొంతమంది ఏంటి అంటే చిన్నైనా పెద్దయినా కానీ వాళ్ళ I mean చిన్న అయితే చిన్న వాళ్ళైతే అంటే చెల్లెళ్ళు వరుస అయితే చెల్లెలే అన్న కాళ్ళకి మొక్కుతుంది. బట్ మా సైడ్ మాత్రం ఇలానే ఉంటది. చిన్నైనా పెద్దయినా కట్టిన వాళ్ళు అదే అబ్బాయిలే అమ్మాయిల కాళ్ళు మొక్కుతారనమాట. ఆడబిడ్డ అంటే అట్లా ఉంటదన్నమాట. సో ఈ రోజు సెలబ్రేషన్స్ అనమాట. మార్నింగే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నారని మార్నింగే చేసుకున్నారు. ఏంటో మా బచ్చమ్మని ఏం స్వీట్ చేయాలరా అని అంటే పరమాన్నం అని వచ్చింది ఆమె నోటికి. 2 years plus కిడ్కి ఆ పరమాన్నము ఇవి అది అసలు ఎట్లా వచ్చిందో తెలీదు. పరమాన్నం చెయ్యి మమ్మ అన్నది. అరే సరే అని చెప్పేసి పరమాన్నం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసామన్నమాట. సో Rakhi కట్టేసింది, వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. సో అలా ఇక్కడ సెలబ్రేషన్స్ ఇలా జరిగిపోయాయి. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల అంటే కొన్ని సిచ్యుయేషన్స్ అట్లా వచ్చినాయి, నేను వెళ్ళలేకపోయాను అనమాట. సో అది మళ్ళీ అదేంటో నేను అక్కడికి అడ్రస్కే పెట్టేశాను. ఏమనిపించిందో ఏమో ఆ టైంలో నాకు. కొరియర్ అయితే తొందరగానే అంటే నిన్నే రీచ్ అయిపోయింది. సో ఇది స్పెషల్ Rakhi అనమాట. మెస్మరైజ్ అనే వెబ్సైట్ నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి బుక్ చేశాను అనమాట. ఇదేంటి అంటే 7 చక్రాస్ Rakhi అనమాట. I believe 7 chakras. So నేను అది నాకు చూడగానే బాగా అనిపించి మంచిగా అనిపించి తీసుకున్నాను అనమాట. 499 పడింది, ఫ్రీ షిప్పింగ్. సో ఇది రాఖీయే, కానీ ఎప్పటికీ హ్యాండ్ పైన ఉంటే కూడా చక్రాస్ అది మనకు వైబ్రేషన్స్ వస్తుంటాయి అన్నమాట. సో నేను కట్టలేకపోయాను కాబట్టి ఈసారి మా అనికమ్మతో కట్టించుకున్నాడు. ఫస్ట్ టైం బంగారు తల్లి నా Rakhi ఆమె Rakhi ఇద్దరు Rakhi కట్టేసింది. ఎవరైతే ఏంటి మనదే కదా బ్లడ్. సో <laughs> హ్యాపీ అనిపించింది.
సో అందరికీ Rakhi పండుగ
శుభాకాంక్షలు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీకు ఏమనిపించింది అనేది కమెంట్లో చెప్పండి. And thank you so much everyone. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our channel vivanshkaworld. Thank you, thank you all, thank you so much. Keep like, share and subscribe our channel vivanshkaworld once again. Thank you, thank you all.